అన్నా నమస్తే, నీ పేరేంటన్నా?
నా పేరు యాదగిరి అమ్మ.
యాదగిరి అన్న, జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇంకా డేట్ అయితే క్లారిటీ లేదు కానీ
అవును. ఏ ఆరైనా కూర్చో. ఏ
సో నువ్వు ఎవరికి ఓటేస్తావన్నా?
మా టీఆర్ఎస్ అమ్మ.
టీఆర్ఎస్.
టీఆర్ఎస్.
ఓకే, ఎందుకన్నా? అంటే ఇక్కడ మీకేమన్నా సమస్యలు తీర్చారా ఏంటి?
టీఆర్ఎస్ ఉన్నప్పుడు అన్ని పనులు అయినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నది ఏ పని అయితే లేదు.
ఓకే,
కేసీఆర్ ఇచ్చిన కొన్ని కొన్ని ప- పథకాలు కూడా కేసీఆర్ మన రేవంత్ రెడ్డి ఇస్తలేడు.
మరి మీరు అడిగారా?
బంగారం తులం తులం బంగారం అన్నాడు, కళ్యాణ లక్ష్మి వెనకాల అవన్నీ ఏవి లేవు. మళ్ళా పాప నా పాప డెలివరీ అయినా కానీ ఆ కిట్ వస్తుండే, డబ్బులు వస్తుండే, అవి కూడా లేవు.
ఓకే, మరి మీ సమస్యలు తీరాలి అంటే ఇప్పుడు ప్రభుత్వం చేయాలి అంటే ఇక్కడున్న మీ నాయకుడు చెప్పాలి కదా. మీరు మీ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి, చెప్పాలి ఆయనకి మీ సమస్య ఏంటో, ఆయన కదా తీసుకెళ్ళాలి. ఏమైనా తీసుకెళ్లారా?
ఆయన చనిపోయినా ఆయన ఏం చెప్తాం ఇప్పుడు.
అంటే మొన్నటి వరకు అన్నా, మొన్నటి వరకు మొన్నటి వరకు
ఇప్పుడు అలా బా అంతకుముందు ఉన్నప్పుడు బాగా చేసిండులే గోపినాథ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని పనులే బాగా చేయించిండు.
ఓకే, మరి కళ్యాణ్ లక్ష్మి ఇప్పించలేదా?
ఇప్పుడు ఆయన చనిపోయిండు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇప్పించండు, మాకు వచ్చినాయి, వచ్చాయి వచ్చినాయి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి.
వచ్చాయి కదా. ఓకే,
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వస్తలేదు, బంగారం తులం బంగారం వస్తలేదు, ఎవరికి వస్తలేదు.
మరి ఇప్పుడు
పబ్లిక్ని అంతా మోసం చేస్తున్నాడు అంతే.
మరి మీరు సమస్యను తీసుకెళ్ళాలి కదా, తీసుకెళ్తేనే కదా సాల్వ్ చేసేది.
ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గర తీసుకుపోవాలి?
ఇక్కడ లోకల్ నాయకుడు ఎవరైతే ఉన్నారో.
ఇప్పుడు లోకల్ మేడంకు టికెట్ ఇచ్చారు టీఆర్ఎస్ నుంచి, ఆమె వస్తలేదు, రావడం లేదు.
ఓకే
పొద్దున రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు తిరగాలి ఆమె. ఆమె తిరిగితేనే అందరు పరిచయం అవుతారు కదా, కొత్త వాళ్ళు పాత వాళ్ళు, లీడర్ యూత్ ప్రెసిడెంట్ అందరూ, డివిజన్ ప్రెసిడెంట్ అందరు పరిచయం అవుతారు కదా.
ఓకే, అంతే కదా.
ఆమె రావడం లేదు, మరి రావాలి ఆమె, రమ్మని చెప్పి
అవును, పరిచయం ఉంటేనే కదా ప్రజల మధ్యలోకి వచ్చేది. మరి రేపు గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చుంటే అవ్వదు కదా, మళ్ళీ ఇలాగే ఉంటాయి.
ఏ పనులు ఆగిపోతాయి, ఇట్లనే ఆగిపోతాయి, మళ్ళీ ఇలాగే ఉంటాయి.
మళ్ళీ ఈసారి ఎలక్షన్స్కి వచ్చినప్పుడు నేను కాంగ్రెస్కి వేస్తా లేదంటే బీ బీజేపీకి వేస్తా అంటావేమో.
ఏ నేను ఏం లేను, ఎప్పటికీ టీఆర్ఎస్ అన్నది.
చేసినా చేయకపోయినా టీఆర్ఎస్ఏ.
చేసినా ఓడిపోయినా గెలిచినా సరే టీఆర్ఎస్ అది. టీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగా అయినాయి అన్ని పనులు, బాగానే, మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు, పబ్లిక్ అందరికీ తెలుసు.
ఓకే, అదే అన్న, మాదేముంది, మీ అభిప్రాయం ఇక్కడ బస్తీ ప్రజల అభిప్రాయమే కావాలి మాకు.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇక్కడ పబ్లిక్ బాగానే ఉన్నది.
సో సో మొత్తానికి ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉందండి. టగ్ ఆఫ్ వార్ అయితే బాగుంటుంది, ఎందుకంటే చాలామంది టీఆర్ఎస్ అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇంకొక చిన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ఆయన భార్యకి ఇప్పుడు టికెట్ ఇచ్చినా కూడా ఆవిడ ప్రజల మధ్యకి వస్తేనే గెలిచే అవకాశాలు ఎక్కువ, లేదంటే మాత్రం ఇక్కడ ప్రాంతీయంగా ఉండే నాయకుడికే పట్టం కడతారు ఇక్కడ ప్రజలందరూ అనేది కూడా మనకి క్లియర్గా అర్థమవుతోంది. ఓకే అన్న, thank you.